మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము.
సూర్య భగవానునితో వసుధైవ కుటుంబము ప్రయాణిస్తూ విశ్వమునకు శాంతి కలుగు విధముగా శ్రీ మహావిష్ణువును స్తుతించుచు ఈ విధముగా ప్రార్థించెను. ధోడు తేఢో పణిఫణం మొదలు దేదియను దిగువన్ భూతాత్మా భూతేశ భూత భావన రూప దేవా మహాదేవా దేవవంద్య ఈ లోకమును కెల్లం ఈశ్వరుండవు నీవా బంధమోక్షములకు భద్రుడ నీవా యార్తి శరండువగౌ గురుండవు నిన్ను కోరి భజుంతురు కుశలమతులు సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య భరగదీవు. ఆ మీతో నా మాటగా my voice with you అనే శీర్షికన ఈ వీడియోను కొనసాగించుచున్నాను. ముఖ్యముగా అందరికీ మా ప్రార్థన, ఈ వీడియోను మొట్టమొదటిసారిగా చూస్తున్నవారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసుకొని హిందూ బంధువుల అందరికీ షేర్ చేయగలరని ఆశిస్తున్నాం. మరియు హిందూ ధర్మ పరిరక్షణ సహాయ నిధికి ఐదు రూపాయలు పేటిఎం ద్వారా స్కాన్ చేసి పంపించగలిగిన హిందూ ధర్మ పరిరక్షకులకు ఆ విరాళములు అందింపజేయగలము. మీ సహాయ సహకారములు చాలా వారికి అవసరము కనుక ఈ విషయాన్ని మీరు జాగరూకులై విని ఆనందిస్తూ సహాయ సహకారాలు అందించగలరని మిక్కిలి వినయపూర్వకముగా కోరి ప్రార్థించుచున్నాము. ఇక వీడియోను కొనసాగించుదాం. క్షీరసాగర మథనం ఆవిర్భవించిన తర్వాత అనేకమైన శక్తులు ఉద్భవించినవి. ఆ శక్తులు విశ్వశాంతి కోసమని ఈ ప్రపంచమునకు ఏ విధముగా సహాయము చేస్తూ సర్వ ప్రాణికోటికి కళ్యాణము చేయుచున్నదో మనము ఈ విషయముగా తెలుసుకుందాము. అందుచేత సర్వదేవతలు ఈ కుంభమేళా నిమిత్తము ఎంత కృషి చేయుచున్నారో మనమిప్పుడు గమనించగలము. విశ్వశాంతి కోరిన సూర్య భగవానుడు ఈ కుంభమేళ నలభై ఐదు రోజులకు గాను తన రథమునందు మహాశక్తివంతమైన వసుదేవ కుటుంబమును తనతో తీసుకువను వస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎవరని వివరముగా మనము తెలుసుకుందాము. వారు ఆతిథ్యులు పన్నెండు మంది, సప్తఋషులు ఏడు మంది, గంధర్వులు పదహారు మంది, అప్సరసులు ఏడుగురు, రాక్షసులు పదహారు మంది, తర్వాత దేవతలు ముప్పై మూడు కోట్లు, నాగులు ఎనిమిది మంది కలిసి సూర్యభగవానుని దివ్య రథమునందు ఈ నలభై ఐదు దినములు ప్రయాణించుచున్నారు. అందులో ముఖ్యముగా ఏ విధముగా ప్రయాణించుచున్నారో మనం ఎప్పుడు గమనించవలను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధముగా ఈ వసుదేవ కుటుంబము, దేవతా కుటుంబము ప్రయాణించుచున్న విధమును మీకు తెలుపుదను, వివరించుదను, వివరముగా వినము. సూర్యునికి తోడుగా అతని రథములో ఇద్దరు ఆతిథ్యులు, ఇద్దరు ఋషులు, ఇద్దరు గంధర్వులు, ఇద్దరు అప్సరసులు, ఇద్దరు రాక్షసులు, ఇద్దరు నాగులు ప్రయాణం చేయుచుందురు. వాళ్ళు ఎవరనగా ధాత, హేతి, వాసుకి, రథకృతు, పులస్త్య, కృతస్థలి అనే వారి పాటుతో పాటు తుంబురుడు కూడా సూర్యరథములో తిరుగుతుంటున్నాడు. మొదటగా అప్సరసుల పేర్లను తెలుసుకుందాము. రంభ, మేనక, ఘృతాచి, తిలోత్తమ, సుకేసి, చిత్రలేఖ, మంజూష అను అప్సరసులు. ఇక గంధర్వుల కోసము తెలుసుకుందాము. గంధర్వులు అనిమిషలోచనులు అనగా కనురెప్పలు మూయినవారు, నిర్జయులు అనగా ముసలితనము లేనివారు, గగన విహారికులు అనగా ఆకాశమునందు సంచరించేవారు, కామరూపులు అనగా కోరిన రూపము ధరించేవారు మరియు మంత్ర తంత్ర సంగీత శాస్త్రజ్ఞ నిపుణులు. అట్టి గంధర్వులు ఎవరో మనమిప్పుడు తెలుసుకుందాము. తుంబురుడు, ఉగ్రసేనుడు, సుపర్ణుడు, వరుణుడు, గోమంతుడు, అర్కపర్ణుడు, ప్రీతుడు, చిత్రరథుడు, ధనువు, చిత్రసేనువు, గయుడు, అంగాపవర్ణుడు మొదలగువారు. వీరి లోకము విద్యాధర లోకానికి క్రింద భాగములో గల గంధర్వలోకం నందు ఈ గంధర్వులు అందరూ ఉందురు. ఇక యక్షుల కోసము తెలుసుకుందాము. యక్షులు దయగలవారు, నీరును, సంతాన ఉత్పత్తిని, చెట్లను, అడవులను, నిధులను, అరణ్యములను సంరక్షించుచుందురు. అందు నివాసం కూడా ఉందురు. వీరు నాగదేవతలను పూజించుచుందురు. గదను చేతియందు ధరిస్తారు. తలాతలము లోకములో యక్షులు నివసిస్తారు. యక్షులు మనిషి శరీరములోకి చెవి ద్వారా ప్రయాణిస్తారు. రాత్రిపూట విహరిస్తారు. పాదుక, అంజనో, మేఘ అనే శక్తులు వీరికి కలిగి ఉంటాయి. ఆ యక్షుల పేర్లను ఇప్పుడు తెలుసుకుందాము. కుబేరుడు, తాటకి, సుకేతుడు, జుజురుడు, సంధుడు, మారీచుడు, మణిగ్రీవుడు, నలకూబరుడు మొదలుగా గలవారు యక్షులుగా పిలువబడుచున్నారు. ఇక రాక్షసులు. రాక్షసులను మూడు విధములుగా వర్ణింతురు. ఒకటి దైత్యులు, రెండు దానవులు, మూడు అసురులు. వారి పేర్లు అంధకాసురుడు, అఘాసురుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, కైకసి, కరీంద్రుషుడు, కాకాసురుడు, కాలనేమి, కైటభుడు, చండ, జలంధరుడు, తాటకి, తారకాసురుడు, త్రిపురాసురుడు, దంతవక్రుడు, దుషానుడు, ధేనుక, దుర్గమాసురుడు, నిశుంభుడు, నరకాసురుడు, బకాసురుడు, బాణాసురుడు, భస్మాసురుడు, బలి బలిచక్రవర్తి, మహాబలి, మహిషాసురుడు, మాయాసురుడు, కాసురుడు, రావణుడు, రాహువు, రక్తబీజ, విభీషణుడు, వృషభాసురుడు, శిశుపాలుడు, శంభుడు, శంభర, శుక్రాచార్యులు, సూరపద్ముడు, షండ, సుమాలి, సర్పాసురుడు, పిఠాసురుడు పిఠాసురుడు, శిర్కాసురుడు, హయగ్రీవుడు, హేవిక, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు. ఇక దేవతలు ముప్పై మూడు కోట్లు అనగా ముప్పై మూడు మంది. అశ్విని దేవతలు ఇద్దరు, అష్టదిక్పాలకులు ఎనిమిది మంది, ఏకాదశ రుద్రులు పదకొండు మంది, ద్వాదశాదిత్యులు పన్నెండు మంది. చివరిగా నాగుల కోసము మనము తెలుసుకుందాము. ముఖ్యముగా కశ్యప ప్రజాపతికి మరియు అతని మూడవ భార్య అయిన కద్రువకు నాగులు జన్మిస్తారు. వీళ్ళకే కద్రుజ అనే రెండవ పేరు కూడా ఉన్నది. వాళ్ళ యొక్క పేర్లు, వీళ్ళు ఎనిమిది మంది సర్ప ప్రముఖులు. అందులో మొదటివాడు అనంతుడు, తక్షకుడు, శంఖపాలుడు, శిశుకుడు, పద్ముడు, మహాపద్ముడు, కర్కోటకుడు, వాసుకి, కాళీయుడు, పింగులుడు, సోదరి మానసాదేవి మొదలగు వారు కలరు. ఇక దక్షక ప్రజాపతికి అరవై మంది కుమార్తెలు. వారిలో పది మందికి యమధర్మరాజుకు ఇచ్చి వివాహం చేశాడు. పదమూడు మందిని కశ్యపునికి ఇచ్చి వివాహం చేశాడు. ఇరవై ఏడు మందిని చంద్రునికిచ్చి వివాహం చేసినాడు. ఇద్దరిని భూతునికిచ్చి వివాహం చేసినాడు. మరొక ఇద్దరిని అంగీసునికిచ్చి వివాహం చేసినాడు. మిగతా నలుగురిని తార్షుకునికి ఇచ్చి వివాహం చేసినాడు. ఈ విధముగా గంధర్వులు దేవతలు ఈ జన్మించడానికి అవకాశం వచ్చింది. కశ్యపుని భార్యల వలన అష్టగంధర్వులు జన్మించినారు. అందరూ గంధర్వులు దేవతలు ఇద్దరు సహోదరులుగా ఉంటారు. వీరికి సహోదరులని అందరు. అందుచే గంధర్వులు, యక్షులు, దేవతలు మనుష్యునికి ఈ విధముగా సహాయం చేయుచున్నారు. అది ఏమనగా, సోమః ప్రథమో వివిధే గంధర్వో వివిధే ఉత్తరః తృతీయాగ్నిష్టపతిః తుర్యా మానుష్య చౌ. వివాహ సమయమున వరుడు వధువుతో ఈ విధముగా పలుకుచుండును. దీని అర్థమేమనగా, మొదట శ్రీమూర్తికి చంద్రుని శక్తి వలన ఆకర్షణీయమైన కళ ఉద్భవిస్తుంది. గంధర్వుని వలన గంధర్వుని యొక్క శక్తి వలన లావణ్యము, మధురమైన కంఠస్వరము కలిగియుండును. అగ్నిదేవుని శక్తి వలన తేజస్సు కలిగియుండును. వీళ్ళు వివాహము వయస్సు వచ్చినంత వరకు శ్రీమూర్తిని కాపాడుతూ మానవునకు ధర్మపత్నిగా అప్పగించుచుందురు. అందువలన ప్రతి శ్రీమూర్తి చంద్రునికి, గంధర్వులకు, అగ్నిదేవునికి రుణపడి ఉన్నారు. అందుచేత శ్రీమూర్తులు ఆ దేవతలకు పూజిస్తారు, ప్రార్థిస్తారు. అంత విశిష్టమైన ఈ పర్వదినము మహాకుంభమేళాగా వర్ణించినందున ప్రతి ఒక్క మానవమూర్తులు, శ్రీమూర్తులు, బాలలు, కన్యలు, వివాహికులు, వృద్ధులు అందరూ ఋషులు, మహర్షులు, సిద్ధులు, సాధువులు, అఘోరాలు, పుణ్యాత్ములు, ధర్మాత్ములు, మహాత్ములు, సర్వజన ఉత్తమోత్తములు అందరూ ఈ మహాకుంభమేళాలో అమృత స్నానములు చేసి వారి యొక్క జన్మను ధన్యము చేసుకుందురు. భారత్ మాతాకు జై, రామభక్త హనుమానుకు జై, సనాతన ధర్మమునకు జై, హిందూ ధర్మ పరిరక్షకులకు జై. సర్వే జనాం సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.